నుంచి ఇక్కడ ఉండు నా కొడుకు ఏది ఎక్కడికి పోలే, పారిపోయిండు, సూసైడ్ చేసుకుండు, ఇట్లా చేసుకుండు, అట్లా చేసుకుండు. ఎందుకు బిగ్ బాస్ లో పోయి సూసైడ్ చేసుకో అన్నా మా కొడుకు?
లేదు లేదమ్మా, ఏడవకండి.
చిన్నప్పటి నుంచి కష్టపడుతున్నావు, ఇంకా కష్టాలనే ఉండాలి, ఎదుగొద్దా? రైతులు అన్నప్పుడు ఎవరు పెద్ద కావద్దా? మొత్తం కిందనే ఉండన్న వాళ్ళ మీదకి.
అందరు ఎదగాలమ్మా, అందరు హక్కు ఉంది అది ఎదగడానికి. అందరు చేస్తారు.
ఎదిగినందుకే కదా ఇంత ట్రోల్ చేసేది.
రెండు రోజులు ఉంటదమ్మా.
ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అంటే
ఇప్పటికి అదే పరిస్థితి మాది.
ఆల్రెడీ ప్రశాంత్ ఇలాంటి చా- ఇలాంటి తొక్కుడు బాటలు చాలా వరకు పాపం టూ త్రీ ఇయర్స్ పడుతూనే ఉన్నాడు.
సీదా మనిషి ఒక కామన్ మ్యాన్ ఒక కప్పు ఒక ట్రోఫీ గెలుచుకొస్తే సంతోషించాలి, సంబరపడాల్సింది పోయి పిచ్చి పిచ్చి రాతలు పిచ్చి పిచ్చి గీతలు గీసి ఎవరి జీవితం ఖరాబ్ చేస్తారు, ఎవరి లైఫ్ ఆగం చేస్తారు అనేది నేను చెప్పదలుచుకున్నా. ఎందుకు
వద్దు.
నా కొడుకుకి ఏమన్నా అయితే మేమైతే ఊరుకునేది లేదు.
ఎందుకు ఏమైతుందమ్మా?
ఎందుకు అవుతుందమ్మా?
ఏమైతుంది? ఏమైనా దొంగతనం చేసిండా?
ఎందుకు అవుతుంది? ఎందుకు అవుతుంది?
ఏహా కాదమ్మా, మీ కొడుకు ఏమైనా దొంగతనం చేసి మంచి పేరు తెచ్చి మీ ఊరికి మీ ఊరికి మంచి పేరు తీసుకొచ్చిండు.
మందికి అందరికి ఇచ్చేది అంతే. దొంగతనం చేసినట్టు చేస్తుండు అట్లనే.
అది ఇప్పుడు అదే కదన్నా, ఎవరికి నచ్చట్లేదు.
నువ్వు దొంగతనం చేస్తుంది
ఒక సామాన్యుడు వచ్చి ఇక్కడ
వద్దు,
నయ్యముంటది,
ఉండడం ఎందుకు
ఏడవకమ్మా, ఏడవకు.
అంత ఘోరం ఉంది.
అనే కదా ఇదంతా. ఎదిగితే ఎదగనివ్వరన్న, ఎవ్వరు ఎదగనివ్వరు, తొక్కేయాలని చూస్తున్నారు. ఇప్పటికి అదే పరిస్థితి మాది.
ఆల్రెడీ ప్రశాంత్ ఇలాంటి చా- ఇలాంటి తొక్కుడు బాటలు చాలా వరకు పాపం టూ త్రీ ఇయర్స్ పడుతూనే ఉన్నాడు. ఇవాళ విజయం సాధించిండు. మీరు ఎంజాయ్ చేయండి అమ్మ, ఏడవద్దు. ఫస్ట్ టైం బిగ్ బాస్ లో విన్ అయిన తర్వాత ఏడ్చిన ఫ్యామిలీ అంటే ఇదే కావచ్చు.
ఏం ఎంజాయ్?
ఇలాంటి విమర్శలు అంటే ఫస్ట్ ఫ్యామిలీ ఇదే కావచ్చు ప్రశాంత్ ఇది. అంటే ఒక కామన్ మ్యాన్ గలవద్దా అండి? సరే, ఆయన ఏదో ఒక ఇంటర్వ్యూ, ప్రతి ఒక్క ఇంటర్వ్యూస్ జరుగుతూనే ఉంటాయి. సరే, ఇవ్వకపోతే ఇయ్యొచ్చాడో లేదో తర్వాత మాట్లాడుకోవాలి. కానీ కానీ ఈ లేడీస్ ఏడుస్తే మాత్రం నాకు అమ్మ కానీ చెల్లె కానీ ఏడుస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. అండ్ చాలా బాధగా ఉంది. ఏం లేదమ్మా, నీ కొడుకు ఒకటి విజయం సాధించిండు. ఇది ఇది ఒక తెలుమె తొలిమెట్టు. ఇలాంటి అపార్థాలు కూడా తొలిమెట్టు. అలాంటిది ఏం టెన్షన్ లేదు. ప్రశాంత్ ఎక్కడికి పోలేదండి. Pallavi Prashanth వాళ్ళ ఊర్లోనే వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు. ఇప్పుడే పూజ కార్యక్రమాలు కూడా అయింది. నేను పూజ అవుతున్నప్పుడు కూడా బయట కూర్చోవడం జరిగింది. అండ్ ప్రశాంత్ కూడా కలవడం జరిగింది. ఎక్కడికి పోలేదు. నిన్న కూడా రావడం జరిగింది. నిన్న కూడా ప్రశాంత్ ఇక్కడనే ఉండే ఇక్కడనే ఉండే ఇక్కడనే చేసి అమ్మతో అమ్మకు కూడా మాట్లాడడం జరిగింది.
మొన్న నుంచి ఉన్నాడు బిడ్డ, మొన్న బిగ్ బాస్ లోకి వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఉండు నా కొడుకు ఏది ఎక్కడికి పోలే, పారిపోయిండు, సూసైడ్ చేసుకుండు, ఇట్లా చేసుకుండు, అట్లా చేసుకుండు.
అమ్మ కూడా వచ్చేటప్పుడు మాట్లాడ
ఎందుకు బిగ్ బాస్ లో పోయి సూసైడ్ చేసుకో అన్నా మా కొడుకు?
లేదు లేదమ్మా, ఏడవకండి.
చిన్నప్పటి నుంచి కష్టపడుతున్నావు, ఇంకా కష్టాలనే ఉండాలి, ఎదుగొద్దా? రైతులు అన్నప్పుడు ఎవరు పెద్ద కావద్దా? మొత్తం కిందనే ఉండన్న వాళ్ళ మీదకి.
అందరు ఎదగాలమ్మా, అందరు హక్కు ఉంది అది ఎదగడానికి. అందరు చేస్తారు.
ఎదిగినందుకే కదా ఇంత ట్రోల్ చేసేది.
రెండు రోజులు ఉంటదమ్మా.
ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అంటే నీళ్ళు తాగొద్దు, అన్నం తినొద్దు, ఏ మనిషి కాదా ఆయన? మొత్తం మనిషి కాడా నా కొడుకు?
ఏడవకమ్మా, ఏడవక. ధైర్యంగా ఉండాలి. అమ్మకు ధైర్యం చెప్పండి. పాపం చాలా, ఎందుకంటే బీపీ పేషెంట్ అమ్మ చాలా వరకు. వాళ్ళకి ఏం తెలుసు చెప్పండి? విలేజ్ పీపుల్ వీళ్ళు, విలేజ్ పిల్లలు, వీళ్ళకి ఏం తెలుసు? ఒక కొడుకు కూడా ఆయన కూడా వెళ్ళేసి ఎవరినో కలిసి వాళ్ళ బిగ్ బాస్కి వెళ్ళేసి
నా ముగ్గురు కొడుకుల మీద కేసు పెట్టుడు అవసరమా? ముగ్గురు కొడుకులు వాళ్ళ మీద కూడా అట్లనే పెడతారు.
లాయర్ ఉన్నాడు కదా. అదే
వాళ్ళేం చేసి ఎవరో చేసినందుకు మా మీద మొత్తం అట్లనే చేస్తారా?
అలాంటి ఏం లేదమ్మా, చూస్తారు. న్యాయం ఏదుందో చూసే వాళ్ళు మీకు పరిష్కారం ఇస్తారు. బాధపడకమ్మా. అలాంటి చాలా ఉన్నాయి, మంచి మంచి జరిగి పెద్ద పెద్ద జరిగినా ఉన్నాయి. ఇది ఏంది తెలియకుండా జరిగిన విషయాలకు బాధపడకండి. లాయర్ ఏమన్నారు వచ్చేసి?
నిన్న లాయర్ వచ్చిండు, ఎక్కించకపోయిండు, ఏం కత్తి వాడ కూడా వేస్తే కూడా ఏం కత్తి అమ్మ మీ కొడుకు మంచిగానే నేను తెప్పించుకొస్తా అని చెప్పిండు.
అవును, మళ్ళీ ఏముంది ఆయనకు తెలియంది. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో మనం ఉండేసి ఒక ఇరవై మంది పదిహేను మందితో ఉంటాం. లాస్ట్కి వచ్చేది ఫైవ్ సిక్స్ మెంబర్స్. ఒకటేసారి మనము ఒక రూమ్ నుండి బయటికి వెళ్తే ఎలా కొడుతుంది మనకి ఎండ.
అది
అలాంటి క్రౌడ్ లో తనకి ఏమి ఇష్టం, అది ఒక సాధించినప్పుడు అందరితో ఎంజాయ్ చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ విన్ అనేది మనం ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోవాలని ఉంటుంది. ఆ ఉద్దేశంతో నేను రావచ్చు. దానికి ఎవరో ఎవరు చేసిన దానికి మనం బాధ్యులం కాదు కదా. ఆయన కొట్టమని అంటాడా? కొట్టమనాల్సిన అవసరం ఏముంది ఆయనకి? ఎవరైనా కక్షన? ఇవన్నీ వాళ్ళ ఫ్యాన్స్. ఇప్పుడు మనం ఎంతో జాగ్రత్త చూస్తున్నాం, వేరే వేరే సెలబ్రిటీస్ కూడా కొట్టుకోవడం జరుగుతుంది. ఎవరైనా సెలబ్రిటీ కొట్టమని చెప్తారా వాళ్ళకు? ఎవరు చెప్పరు. ఇది కొంచెం దయచేసి Pallavi Prashanth కానివ్వండి, ఎవరి ఫ్యాన్స్ అయినా కూడా కానివ్వండి, మీరు కనుక కొంచెం కంట్రోల్ ఉంటే, ఇవాళ మీరు అక్కడ కంట్రోల్ తప్పినారు కాబట్టి ఇవాళ ఇవాళ ఇలా చెప్తున్నాను, ఎవరో అది చేసిన దానికి ఇవాళ Pallavi Prashanth మీద రావడం జరిగింది.
కాదు, ఫ్యాన్స్ కాదు, ఫస్ట్ నువ్వు చెప్పాల్సింది సోషల్ మీడియా కొడుకులకు చెప్పాలి.
సోషల్ ఇంకో విషయం ఏంటంటే, ఆ చెప్తున్నా ఫస్ట్ ఇది ఒక్క నిమిషం నేను చెప్తున్నా చెప్తున్నా వినండి, నేను చెప్తున్నా వినండి.
వాళ్ళకి చెప్పు నువ్వు ఫస్ట్, ఫ్యాన్స్ కాదు, ఫ్యాన్స్ కాదు కానీ
ప్రతి ఒక్కరు ఫ్యాన్స్ అంటే నేను ఏం తప్పు నేను తప్పు చెప్పానా? నేను తప్పు చెప్పానా?
అది కాదు, అది
ప్రతి ఒక్క ఫ్యాన్స్ ఇలా చే నేను ఏమైనా తప్పు చెప్పానా? నేను కరెక్ట్ ఇక్కడ ఉండి నువ్వు నిలబడమ్మా, నువ్వు నేనేమనలేదు, నేను తప్పు చెప్పానమ్మా? నేను చెప్తున్నా వినండి. తప్పుగా నేను అనేది ఏంటంటే ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉంటే ఇలాంటి పరిస్థితి రాదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే సోషల్ మీడియా కూడా ఏదైతే ఉన్నదో చూసుకొని చేయండి అని నేను కోరుతున్నాను. అండ్ ఇంకో విషయం, ఈ అన్న కూడా వచ్చాడు, అన్న కూడా మాట్లాడరు.
చెప్పు బ్రదర్, ఏంది చెప్పు ముచ్చట.
ఇక్కడ జరిగింది
ఈ సోషల్ మీడియా ఫస్ట్ నేను సోషల్ మీడియా కొడుకులకు ఖండిస్తున్నా. నేను ఈ మాటలు మాట్లాడొద్దు, కొడుకులు విడుకులు అని మాటలు మాట్లాడొద్దు, మంటలేస్తుంది. ఎందుకంటే ఒక సాదాసీదా మనిషి, ఒక కామన్ మ్యాన్ ఒక కప్పు ఒక ట్రోఫీ గెలుచుకొస్తే సంతోషించాలి, సంబరపడాల్సింది పోయి పిచ్చి పిచ్చి రాతలు పిచ్చి పిచ్చి గీతలు గీసి ఎవరి జీవితం ఖరాబ్ చేస్తారు, ఎవరి లైఫ్ ఆగం చేస్తారు అనేది నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ప్రతి ఇంట్లో అమ్మ నాయన ఉంటారు. అది చేసింది మాత్రం చిల్లర పిల్లలు చేసినారు, అది చేయలేదు అంటలేదు, అది చేసుడు కూడా కరెక్ట్ కాదు. ఎవడు ఎంకరేజ్ చేయడు అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పి. అప్పటి వరకు నూట ఐదు రోజులు లోపల ఉండి వానికి ఏం తెలుస్తుంది? వాడేమన్నా మందిని ఉసిగొల్పిండా, లేకపోతే మొన్న రారి రాబోయి నేను గెలిచినా నన్ను ఎత్తుకోబోదు రారు అని చెప్పేసి వాడు విలువలే. అభిమానంతో పోయిన వాళ్ళు అభిమానంతో పోయిన వాళ్ళు. ఈ ఈ గాంజా ఈ మద్యం మత్తులో ఉండి కొంతమంది పిల్లలు చేసిన పనికి వాని మీద వచ్చింది. కాకపోతే న్యాయస్థానాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఫర్దర్గా మేమైతే ముందుకు పోతాం, కొట్లాడతాం, మేము ఖచ్చితంగా న్యాయం కోసం కొట్లాడతాం.
ఎస్
కానీ ఈ చిల్లర చిల్లర యూట్యూబ్ కొడుకులకు వాళ్ళకు ఇంటర్వ్యూ చేయలేదని చెప్పేసి వాళ్ళతో చక్కగా మాట్లాడలేదంటే ఆడు తిండి తినొద్దు, ఏం చేయొద్దు, ఇక మీతోనే మాట్లాడుకుంటూ కూర్చోవాలన్నా? ఇది ఎక్కడ న్యాయం? ఇదేమన్నా పద్ధతేనా? చెప్పాలి, మీరు చూసేటోళ్ళు చెప్పాలి, ఖచ్చితంగా కామెంట్లలో రాయాలి. కొంతమంది ఏవేవో పిచ్చి పిచ్చి రాతలు పిచ్చి పిచ్చి గీతలు గీతి గీసి ఆయన జీవితం నాశనం చేద్దామని చూస్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి పప్పు నీ ద్వారా నేను అడుగుతున్నా.
ఎస్ ఏంటంటే ప్రతి ఒక్కరు కష్టపడి పైకి వస్తుంటారు. అలాంటి వ్యక్తిలో Pallavi Prashanth ఒకడు. చాలా సంతోషం పడాలి, ఎందుకంటే ఒక కామన్ పర్సన్, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వాళ్ళ ఫ్యామిలీ చూస్తున్నారు. మదర్కి ఏమైనా తెలుసా అండి? ఎవరికి తెలియకుండా తను అంటే ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఆయన బయటపడడం జరిగింది.
ఇప్పుడు వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చుట్టుపక్కల వాళ్ళు ఆలో లీలో వాళ్ళు వచ్చి నీ కొడుకు అక్కడ పోయిండంట ఇక్కడ పోయిందంట, అదంట ఇదంట అంటే వాళ్ళ మనసు ఎంత బాధ అనిపించాలి.
మళ్ళీ వాళ్ళకి ఏం తెలుసు?
చెప్పాలి, మీరే ఒకసారి చెప్పాలి. మనం కూడా మనం మన వంతు ప్రయత్నం ఏం చేయాలి, వచ్చినామా వీడియోలు జెన్యునిటీ చూపించాలి.
అంతే.
మనం ఏదో ఇంట్లో కూర్చొని లంజ పలుకులు వాళ్ళకి లంజ మాటలు మాట్లాడొద్దు, తప్పు మాటలు మాట్లాడొద్దు, తప్పుగా వీడియోలు పెట్టొద్దు. మీకు దమ్ముంటే ధైర్యం ఉంటే రారి, ఇంటికాడికి రారి, వచ్చి ఇల్లు ఇల్లు పరిసరాలు ఫోటోలు తీసుకోరు, వీడియోలు తీసుకొని పెట్టుర్రి. వానికి టైం ఉంటే ఇంటర్వ్యూ ఇస్తాడు, లేకపోతే లేదు. మీకేమన్నా రాసిచ్చిండా మీకు ఇంటర్వ్యూలు ఇస్తా, మీకు అదేమన్నా అది ఇస్తా ఇది ఇస్తా అని ఇట్లా ఏమన్నా రాసిచ్చిండా? ఆయన ఇష్టం ఉంటే ఇస్తాడు, లేకపోతే లేదు. వాడు తిండి తినొద్దు, వాడు ఏం చేయొద్దు అని
ఇంకా బిగ్ బాస్లో తిన్న అన్నమే బిడ్డ, ఇది వరకు నోట్లో మంచి నీళ్ళు పోయలే.
అయ్యో!
అట్లా చేస్తేనే వాళ్ళు ఏదో వచ్చిర్రు.
వాడు ప్రతి ఒక్కరు వీడియోలు పెడుతున్నారు, రోడ్ షోలు పెడుతున్నారు, అది పెడుతున్నారు, ఇది పెడుతున్నారు, అన్నీ చేస్తున్నారు. మనకి టైం ఇయ్యరా? ఐదు నిమిషాలు పది నిమిషాలు వాళ్ళ ఇంట్లో మాట్లాడుకునే టైం ఇయ్యరు, ఏం ఇయ్యరు. ఒక గంట సేపు వెయిట్ చేయి చేయి బాయి, ఓన్ కోసం వెయిట్ చేస్తున్నావు? ఓన్ ఓన్ కోసం, నీ పైసల కోసం, నీ వీడియో వైరల్ అయితే నీకు పైసలు వస్తాయని చెప్పేసి నువ్వు నీ తీటకు నువ్వు వచ్చినావు. అందరికీ చెప్తున్నా, ఎంతమంది అయితే బ్యాడ్గా పెట్టారో ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఓన్ కోసం వచ్చినావు, ఆయన కోసం వచ్చినావా? అంటే మనం పది రూపాయలు తెచ్చినావా, పండు తెచ్చినావా, పలానా తెచ్చినావా, ఏం తెచ్చిరని అట్లా బ్యాడ్గా మీరు జనాలకు అట్లా బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తారు. ఏమన్నా నీకు బ్యాడ్గా అనిపిస్తే విత్ ప్రూఫ్తో సహా పెట్టాలి. ఏం తెలియకుండా ఇంటికాడ కూర్చొని ఏవో ఓనోనుకో ఫోన్ చేసి అవి చేసి ఇవి చేసి మాట్లాడాడు, అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కానే కాదు. ఇప్పుడు చాలామంది అంటారు ఆయన రెచ్చగొట్టి ఈయన రెచ్చగొట్టి అంటే వాడు బయటకు వచ్చిండా రెచ్చగొట్టనీకే? వాళ్ళకేమన్నా తెలుసా?
ఆయనకు తెలియని కూడా తెలియదు అంతమంది.
వీళ్ళు ఏమన్నా చదువుకున్న వాళ్ళా? అమ్మనాయన ఏమన్నా చదువుకున్న వాళ్ళా? అలా తమ్ముళ్ళు ఉన్నారు. అలా ఏ రోజైనా మీరు బయటకు వచ్చి ఎవరితో కాంట్రవర్సీ వీడియోలు ఇట్లా ఏమైనా చేసి చేసినవి ఉన్నాయా? అవి మీ దగ్గర ఏమైనా ప్రూఫ్లు ఉంటే గవి పెట్టి మాట్లాడాలి. చిల్లర కొడుకులకు చెప్తున్నా నేను, చిల్లర వీడియోలు తీసి చిల్లర తమ్ముళ్ళు పెట్టేటోళ్ళకి చెప్తున్నా. చాలా మటుకు ఈ ఆయన ఇల్లు తెలియదు, ఆయన కథ తెలియదు, ఆయన కార్ఖానా తెలియదు, ఏవో వీడియోలు పెట్టి ఏవో అంటే ఆయన ఫోటో, ఆయన తమ్నేలు, ఆయన టైటిల్, ఆయన హ్యాష్ ట్యాగ్ వైరల్ అవుతుందని చెప్పేసి ఏదో పెట్టేసి బురద పూస్తురా. ఇది మాత్రం కరెక్ట్ కానే కాదు చెప్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరి మీద కేసు వేపిస్తాం. హండ్రెడ్ పర్సెంట్ న్యాయంగా పోరాడతాం. మేము కొట్లాడతాము, మేము కొడతాము, చేస్తాము, మాకు ఆ మాటలు రావు, మేము ఆ మాటలు మాట్లాడ కూడా మాట్లాడము, న్యాయంగా పోతాం, కేసు వేస్తాం. ఖచ్చితంగా వాళ్ళకి పరువు నష్ట దావా కూడా వేపిస్తాం, అటువంటి ప్రయత్నం కూడా చేస్తాం.
ఓకే అండి. Thank you so much అన్న. Thank you so much. బాధపడకండమ్మా, ఏదైనా కూడా న్యాయం జరుగుతుంది. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. Pallavi Prashanth ఊర్లోనే ఉన్నాడు. తనకు టైం ఉంటే ఇంటర్వ్యూ ఇస్తాడు, లేకుంటే లేదు. అంతేగాని బలవంతం చేయాల్సిన పరిస్థితి ఎవ్వరికి లేదు. He is happy. తను ఇంకా ఒక మెత్తు ఇదే, ఇలాంటి ఎన్ని ఎదుర్కొన్నా ఎదుర్కొంటూనే ఉంటాడు. అతను గమ్యం గమ్యానికి చేరుకుంటుంటాడు. ఓకేనమ్మా, ఇప్పుడు నవ్వాలమ్మా, నువ్వు నవ్వాలి అంతే.
కాదు బిడ్డ, తిన కూడా తిననీయరా, నీళ్ళు కూడా తాగనీయరా.
వద్దు, అదే అదే ఇక అయిపోయింది, బాధ అయిపోయింది. ఇప్పుడు నువ్వు కొడుకుతో ఇప్పుడు ఒకటి హ్యాపీగా ఉండాలి, హ్యాపీ ఇప్పుడు. ఓకేనా?
టెన్షన్ పడద్దమ్మా.
టెన్షన్ పడక, అయిపోయింది, ఇక అయిపోయింది అంతే.
ఇప్పుడు మనం ఏదన్నా తప్పు చేస్తే బాధపడాలి, మన దగ్గర తప్పు లేనప్పుడు ధైర్యంగా ఉండాలి. మీ మీరు ఇట్లా భయపడితే భయపెట్టించేటోళ్ళు ఇంకా ఇంకెక్కువ భయపెట్టిస్తారు.
తెలియని దానికి ఎందుకమ్మా? అంతే
భయపడొద్దు, ఎప్పుడైనా ధైర్యంగా ఉండాలి.
అంతే.
మనం చేసిన తప్పేం లేదు, మనం మనం అందరికీ న్యాయమే చేసినాము. ఆడు ధైర్యంగా చెప్పిండు, నాకు వచ్చిన డబ్బులు నేను జనాలకు పంచుతారా నాయన అని చెప్పిండు.
ఖచ్చితంగా పంచుతాడు బిడ్డ, జనాలకు పంచుతాడు.
చెప్పిండమ్మా. అది ఇప్పుడు
జనాలు ఓట్లు వేసారు కదా,
అది ఇష్టం అమ్మా, ఆయన కష్టాజీతం అది,
అది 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 కష్టాజీతము రైతులకు పంచుతానని ఆయన ఇష్టం ఉంటే పంచితే పంచుతా,
రైతులకు పంచుతాను
ఆయన కష్టజీతం అది, అది కష్టజీతం ఆయనది.
తర్వాత సంగతి తర్వాత. వచ్చి రెండు రోజులు కాలేదు, నువ్వు అప్పుడే అమ్మ మాట మార్చినావు, ఇవన్నీ తప్పు మాటలు.
ఆ మాట మార్చినావు, సింపతి లెక్క ఇట్లా అయినావు, అట్లా అయినావు, మొత్తం ఇదే.
మే
ఏం లేదమ్మా, ఓకే.
మేము మేము ఉన్నామమ్మా, నువ్వేం టెన్షన్ పడద్దు, మేము ఉన్నాము. మా సొంటోళ్ళు మస్తు మంది ఉన్నారు. మీకు న్యాయమే జరుగుతుంది, అన్యాయం జరగం, మేము కొట్లాడతాం మీకోసం.
ఏం టెన్షన్ పడకమ్మా, ఓకేనా? ఓకేనమ్మా, thank you.